అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. మరల ఈ విధంగా మీ ముందుకు రావటానికి కృప చూపినటువంటి దేవదేవునికి మహాదేవునికి సమస్త మహిమ ఘనత కీర్తి ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. బాగున్నారా ప్రియమైన దేవుని బిడ్డారా? మీరు బాగుండాలని మానక నిత్యము మీ గురించి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మంచిది నా ప్రియమైన దేవుని సంగమా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని మాటలను కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి సంగతులు ఈ రీతిగా ఉన్నాయి. మత్తయి శుభవార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనం రాయబడిన సంగతులు ఈ రీతిగా ఉన్నాయి. మత్తయి శుభవార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం ఎనిమిదవ వచనంలో రాయబడిన సంగతులు ఈ విధంగా ఉన్నాయి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెతుకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడును. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని చదివినటువంటి లేఖన భాగంలో వాక్యం మనం జ్ఞాపకం చేసుకుంటే దేవదేవుడు మహాదేవుడు అంటున్నాడు, అడగండి మీకు ఇవ్వబడుతుంది. ఈరోజు మన యొక్క జీవిత యాత్రలో అనేక కష్టాలు, అనేక బాధలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, వేదనలు, రకరకాల భారభరితమైనటువంటి జీవితంలో మనిషి యొక్క జీవిత యాత్ర కొనసాగుతుంది. ఆర్థిక ఇబ్బందులని, అప్పుల సమస్యలని, వ్యాధి రోగాలని, నిందలని, అవమానాలని, ఇలాగిన రకరకాల సమస్యలు కూడా, రకరకాల నిందలు కూడా, రకరకాల బాధలు కూడా, రకరకాల వేదనల మధ్య, శ్రమల మధ్య ఒక మనిషి జీవితము ఆ యాత్ర కొనసాగించబడుతుంది. అయితే ప్రియమైన దేవుని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ వీడియో ద్వారా నిన్ను చూసి మాట్లాడుతున్నాడు. నా కుమార్తె, నా కుమారుడా, నీ యొక్క జీవిత యాత్రలో నీ బ్రతుకు యాత్ర ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి బాధ, ప్రతి శ్రమ, ప్రతి కష్టం, ప్రతి ఇబ్బంది, ప్రతి వేదన, ప్రతి దుఃఖం, ప్రతి ఒక్క భారపడుతున్న జీవితం నుంచి విడుదల పొందే ఒక చక్కటి మార్గం యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కోసం ఆయన చూపించాడు బైబిల్ గ్రంథంలో. ఆ మార్గం ఏంటంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అందుకే ప్రభు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, అడగండి మీకు ఇవ్వబడుతుంది. ఈ రోజున ప్రియ దేవుని చాలా మంది కుటుంబాలను పోషించుకోవడానికి, బ్రతకడానికి, జీవిత విధానం కొనసాగించడానికి పనులకు వెళ్తున్నారు, అలాగనే జాబ్స్ చేస్తున్నారు, అలాగనే వ్యాపారం చేస్తున్నారు, అలాగనే రకరకాల కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంటున్నారు. అంటే ఉదయం తొమ్మిది గంటల మొదలుకొని సాయంకాలం వరకు కూడా కష్టపడే వాళ్ళు ఉన్నారు, జాబ్స్ చేసేవారు ఉన్నారు, అలాగనే ప్రయాణాలు చేసేవారు ఉన్నారు, వ్యాపారం చేసేవారు ఉన్నారు. అంటే కుటుంబాన్ని పోషించుకోవడానికి ఎండ అయినా కానీ, వర్షమైనా కానీ, తలనొప్పి అయినా కానీ, కడుపు నొప్పి అయినా కానీ, శారీరక బలహీనతలు ఏమైనా కానీ వెళ్ళి వాటిని కాదని, శరీర బలహీనతలు కాదని వాటిని జరిగించడానికి, వాటిలో పాలు భాగస్తులు కావడానికి ఎక్కువ ముందుకు వెళ్తున్నారు. అంటే జీవిత యాత్రలో పోరాడటానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. కానీ ప్రార్థనలో మాత్రం వచ్చేసరికి, ప్రార్థనకు వచ్చేసరికి, ప్రార్థన జీవితానికి వచ్చేసరికి, ప్రార్థన సమయానికి వచ్చేసరికి చాలా మంది ప్రార్థన చేసుకోలేకపోతున్నారు. ప్రార్థనలు వాయిదాలు వేస్తున్నారు, ప్రార్థన బలహీనంగా బలహీనంగా అవుతున్నారు. నా ప్రార్థన చేసుకోవాలంటే నాకు తలనొప్పి ఉందని సాకులు చెప్తున్నారు, ప్రార్థన చేసుకుంటే నాకు కడుపు నొప్పిని సాకులు చెప్పుకుంటున్నారు. ప్రేమ దేవుడు, ప్రార్థన చేసుకోవడానికి రకరకాల సాకులు చెప్పుకొని ప్రార్థన వాయిదా వేస్తున్నారు. దాని కారణాన దేవుని ఆశీర్వాదం మనం పొందుకునలేము. దాని కారణాన నీ బాధ, నీ కష్టం, నీ శోధన, నీ వ్యాధి, మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, మీకున్నటువంటి సాతానిక శ్రమల నుంచి మీరు విడుదల పొందలేరు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు జీవిస్తున్న జీవిత యాత్రలో నా కుమారుడు నా కుమార్తె, మీ బ్రతుకు యాత్రలో నా కుమారుడు నా కుమార్తె, మీకున్న ప్రతి సమస్య, ప్రతి బాధ, ప్రతి వ్యాధి నుంచి నేను నిన్ను రక్షిస్తాను. రక్షించేది ఎప్పుడంటే నువ్వు నాకు ప్రార్థన చేసినప్పుడు. అందుకే చదివిన లేఖన వాక్య భాగంలో రాయబడింది కదా, అడుగుడి మీకు ఇవ్వబడునని. అందుకే బైబిల్ గ్రంథంలో కూడా ప్రియమైన దేవుని ద్వారా దేవుడు మహాదేవుడు లూకా శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనాల నుంచి మనం చూస్తే, ఆ యొక్క ప్రాంతంలో నుంచి ఒక అధికారి ఉన్నాడు. ఆ అధికారి దేవునికి భయపడంట, అధికారి మనుషుల్ని లక్ష్య పెట్టడంట. ఇలాంటి అధికారి కాడికి ఒక విధవరాలు నేరుగా వెళ్ళి ఆయనకు న్యాయము తీర్చు నాకు నా ప్రతివాదికి అని చెప్పి మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ప్రియ దేవుని ద్వారా అడుగుతూ వస్తుందంట విధవరాలు. అయితే ఆయన మాట వినలేదు, అయితే పట్టించుకోలేదు ఆ విధవరాల్ని. అలాగనే వెనుదిరియకుండగా, విసకకుండగా, వెనుదిరియకుండగా, మానకుండగా పదే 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 మాటి మాటికి వెళ్ళి ఆ అధికారిని అడిగినప్పుడు అధికారి ఒక రోజు అనుకున్నాడట, ఈ విధవరాలు నన్ను తొందర పెడుతుంది, నేను దేవునికి భయపడను, నేను మనుషులను అస్సలు లెక్క చేయను, లక్ష్య పెట్టను, అలాంటి వ్యక్తి అయినటువంటి నా వద్దకు వచ్చి తొందర పెడుతుంది, నా దగ్గరకు వచ్చి గోజాడుతుంది అని ఆలోచన చేసి ఆయన అనుకున్నాడట ఒకరోజు, నేను ఖచ్చితంగా ఈమె విషయంలో నేను న్యాయం తీర్చాలి. అందుకే బైబిల్ గ్రంథంలో దేవుడు అంటాడు, అదే మత లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో, దీవరాత్రములు నేను ఏర్పరచుకున్నటువంటి మనుషులు నా కుమారులు నా కుమార్తెలు దీవరాత్రులను గురించి ప్రార్థిస్తే నేను వారికి న్యాయం తీర్చనా అని ప్రభు అంటాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ప్రార్థన మీరు నిర్లక్ష్యం చేయకండి, ప్రార్థనలు మీరు బలహీనులు కావకండి, ప్రార్థనలు మీరు బలవంతులై ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సమయం ముందు దేవుని సేవకుడు మీతో చెప్తున్నాను, ప్రార్థనలు మీరు ఉండాలని దేవుని సేవకుడు మీకు మాట్లాడుతున్నాను. కాబట్టి నీ సమస్య, నీ బాధ, నీ ఇరుకులు, నీ ఇబ్బందులు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాధులు, బాధలు, దుఃఖాలు, కష్టాలు, సమస్యలు, నిందలు, రకరకాల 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 సమస్యల మధ్య, శోధనల మధ్య నీ జీవిత యాత్ర కొనసాగుతూ ఉంది. అయితే ఓకే, దేవుడు అంటున్నాడు ప్రార్థన చేయని. ఇంతవరకు నువ్వు ప్రార్థన చేయలేదు కదా, ఇంతవరకు నువ్వు విశ్వాసం, ఇంతవరకు నువ్వు మోకరించలేదు కదా, ఇంతవరకు దేవునితో నువ్వు మాట్లాడలేదు కదా, ఇదిగో సమయం, ఈ వీడియో ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నాకు నా కుమార్తె ప్రార్థించని.
కనుక ఈ వీడియో చూసిన తర్వాత అయినా నీ సమస్య గురించి, నీ భార్య గురించి, నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి, నీ అప్పుల గురించి, నీ ఆర్థిక ఇబ్బందుల గురించి, నీ వ్యాధి గురించి, నీ శ్రమ గురించి, నీకున్నటువంటి సాతాను కాడి నుంచి, నీకున్నటువంటి భయంకరమైన శోధన నుంచి మోకరిసి ప్రార్థన చేస్తావా? ప్రార్థన చేస్తావా? నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు మోకరిస్తే, నువ్వు మోకాలేస్తే, నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు కన్నీరు గారిస్తే, నీ దేవునితో మాట్లాడితే, నువ్వు ప్రార్థనలో ఉంటే ఖచ్చితంగా దేవుని జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. ఖచ్చితంగా మీ జీవితంలో దేవుడు మేలు చేస్తాడని దేవుని శాఖ మీకు తెలియపరుస్తున్నాను. ఆకాశం ఉబ్బి గతించిపోతుందేమో కానీ దేవుని మాట సున్నైనా పొల్లైనా తప్పదు. కనుక ప్రార్థనలు మనందరం కూడా బలవంతులం కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ ఈ వీడియో చూసినట్టు మీ అందరికి కూడా అటు కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు, కృపగల తండ్రి వందనాలు. ప్రార్థన చేయుటకు నాయన మాకు ఆసక్తిని అనుగ్రహించండి, ప్రార్థనలు బలం అనుగ్రహించండి, ప్రార్థన ఆత్మ అనుగ్రహించండి, విజ్ఞాపన ఆత్మ అనుగ్రహించండి. నిత్యం మీ సన్నిధిలో ప్రార్థించే భాగ్యం మాకిమ్మని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ వీడియో చూసినటువంటి మీ అందరికి కూడా thanks చెప్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఆ, ఈ యొక్క క్రీస్తు దాసుడు ఛానల్ని మీరు ఫాలో అయ్యి మాకు సపోర్ట్గా ఉండాలని ఆశపడుతున్నాను. దయగల దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.